ఇంకా నిద్రపోతోంది ఏ పమ్మి వాడే నిన్ను పిలవడానికి రాలేదా ఇలా మొద్దు నిద్రపోతున్నావేంటి కానీ ఆ గుంట తిండి కొట్టేసి తప్పించుకున్నట్టు ఏ సినిమా చూస్తున్నారు పని ఏంటో చెప్పండి అరే పని ఏమి లేదండి మీతో పనులు చేయించుకునే శక్తి ఉంటే వాడను ఎందుకు అవుతాను పమ్మీయే కదా కూర్చోండి ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను నేల అరిగిపోయేలా ఇలా తుడుస్తూనే ఉంటావా పోవట్లేదు నేల మీద మురికి తుడిస్తే పోతుంది కానీ నీ మీద పడ్డ ఏం చేసినా పోదు చాలు లే నిద్రపోయింది చాలు పడుకుంది చాలు లే ఆశీర్వాదం తీసుకోటానికి వెళ్ళాలి ఏ లెమంటుంటే నేను మేలుకోవాల్సిన టైం వచ్చింది ఏంటన్నా ఈ వాడన్ తన్ని లేపడానికి వెళ్ళిందా నిద్రపోవడానికి వెళ్ళిందా కదా వెళ్ళి చూద్దాం రేపు తనని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి ఆలస్యం చేయకుండా తీసుకెళ్ళా వస్తూ డాక్టర్ దగ్గర నా ముందులు కూడా నెప్పులుగా ఉన్నాయి ఈ వాడును ఎందుకు ఎంత లేట్ చేస్తుంది లేట్ అయితే బాబా విక్షెక్కి రుద్రతాండవం చేస్తారు నిద్రపోతోంది ఏ పమ్మి వాడే నిన్ను పిలవడానికి రాలేదా ఇలా మొద్దు నిద్రపోతున్నావేంటి కానీ ఆ గుంట తిండి కొట్టేసి తప్పించుకున్నట్టుందిరా లంచు కానీ ఇప్పుడు మత్తును వదిలించుకోవాల్సిన సమయం వచ్చింది విషయం నాకు ఆలస్యంగానే అర్థమై ఉండొచ్చు కానీ ఇంకా అటాక్ ని మర్చిపోలేదు ఇక అందరినీ నా స్టైల్లో బ్యాలెన్స్ చేస్తాను ఎందుకంటే ఈ పోరాటం నా ఒక్కదాందే కాబట్టి ముందుగా అటాక్ చేస్తాను తర్వాత డిఫెన్స్ గురించి ఆలోచిస్తాను అటాక్ అటాక్ అండ్ అండ్ డిఫెండ్ Pode ser o donador! Pode ser o donador! Pode ser ఆడపిల్లల కుస్తీ చూసి ప్రకృతి కూడా భయపడి బాడీ అనిపోతుంది మన ట్రోపీని ఎవరో మనం చూద్దాం ఈ ఇద్దరు ఆడపిల్లల కుస్తీ ముందు మగవాళ్ళ కుస్తీ కూడా ఎందుకు ఒకరినొకరు పడగొట్టుకోవడానికి నాడాలి కుస్తీ పడుతున్నారు కానీ ఇప్పటి వరకు పంపే బలంగా కుస్తీ పడుతోంది తన ప్రత్యర్థి మూడు సార్లు పడగొట్టింది మిత్రులారా ఇప్పుడు పోటీ ఇంకా రసోత్తరంగా మారబోతోంది ఎందుకంటే సంగీత ఇంకా పమ్మి ఇద్దర్లో ఎవరు గెలుస్తారు వాళ్ళ స్టేట్ తరఫున నేషనల్ కి రిప్రజెంట్ చేస్తారని వాళ్ళకి తెలుసు ఇలా చూడు కాన్సన్ట్రేట్ చేసి ఆడాలి ఇలా చూడు నీకంటే తనకి శక్తి ఎక్కువ తనని గేమ్ సెట్ చేసుకుని పాయింట్లు ఎక్కువ అరే పాయింట్లు ఎక్కువైతే నువ్వే గెలుస్తావా ఇంకా సేపట్లో వెండు తీసే పమ్మి ఇంకా ఎరగ తీసే సంగీతాల్లో ఎవరు గెలుస్తారో తెలిసిపోతుంది అధికారంలో లేను కానీ నేను మాజీ ముఖ్యమంత్రిని ఇలాంటి పనికమాలని మాలిన కార్యక్రమాలకి స్పాన్సర్ చేయించి నా డబ్బుని సమయాన్ని అనవసరంగా వృధా చేస్తున్నారు ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలే తర్వాత మనకి ఎలక్షన్స్లో బాగా ఉపయోగపడతాయి అమ్మలారా అక్కలారా అన్నలారా తమ్ముళ్లారా మనం ఎవరి అయితే ఎదురు చూస్తున్నామో ఆయన వేదికను అలంకరించబోతున్నారు ఇది మనకి చాలా ముఖ్యం ఇక్కడ మీరు ఇరవై ఒక్క గ్రామాల సర్పంచులని కలవచ్చు మనకు మంచి పబ్లిసిటీ వస్తుంది మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఇక్కడికి ఇరవై ఒక్క గ్రామాల సర్పంచ్లు వస్తారని నాతో చెప్పారు కదా అవును మీరు వస్తున్నారని వాళ్ళందరూ పొద్దునే వచ్చేస్తారు కానీ ఎప్పుడైతే మీరు రావడం ఆలస్యం అవుద్దని తెలిసిందో వాళ్ళు ఏదైనా తినొస్తారని వెళ్ళారు ఇప్పుడు వచ్చేస్తారు తనే జయసింగ్ కూతురు సంగీత అరే నేను మీ రౌండ్ ని మిస్ అయ్యాను అనుకుంటా లేదండి ఇప్పుడే ఒక్క రౌండ్ అయింది బెస్ట్ ఆఫ్ లక్ నమస్కారం దేశం కోసం సేవలు చేస్తున్నారు అందుకే ఏడు సంవత్సరాల క్రితం అక్కడ సుఖమయమైన జీవితాన్ని వదులుకుని మనందరి కోసం రాజకీయాల్లోకి అడుగు పెట్టారు ఆయన కేవలం ఇలా పిల్లల్ని ప్రోత్సహించడం మాత్రమే కాకుండా ఆయనే స్వయంగా వచ్చి ఇలా పిల్లల్ని ఉంటారు అంటే ఎక్కడికి చెప్పాడు సార్ తనకే ఫోన్ చేస్తున్నాను ఎందుకన్నా తిట్లు తినిపిస్తావు అదేదో నువ్వే తాడుతో చెప్పేయచ్చు కదా అది కాదు హలో నమస్తే దిలావర్ ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా ఏం లేదు సార్ ఓ చిన్న పని పడింది కొంచెం పర్సనల్ ఏంటి పర్సనల్ మధ్య పర్సనల్ పనిలోనే ఎక్కువగా ఉన్నట్టున్నావు పార్టీ ఏమైనా మారుస్తున్నావా బాగా పెద్దవాడు అయిపోయావు పదవిలో లేను కదా లైఫ్ తీసుకుంటున్నావా ఏంటి అబ్బే విడుదో తేడాగా ఉన్నాడు విడుదో కన్నసించు సార్ సీఎం సార్ బావమరితో తనకి మీటింగ్ జరుగుతోంది ఐదు వందల ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ ని ఇండస్ట్రియల్ స్టేటస్ లో పెట్టి మిశ్రా గ్లోబల్ ఫ్యాక్టరీ వారు ఏషియాలోనే అతిపెద్ద ఫ్యాక్టరీ నిర్మిస్తున్నారు దీనివల్ల ఐదు వేల మంది స్థానికులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి మీకు నా అభినందనలు కంగ్రాచులేషన్స్ అలా ఏషియాలోనే అతిపెద్ద ఫ్యాక్టరీ కాకపోతున్నారు ఏంటి దిలావా నువ్వు ఇంకెక్కడే ఉన్నావా ప్రణామాలు సార్ నేను ఇప్పుడు మీ చరణాలను ఆశ్రయించాను ఇంకెక్కడికి వెళ్తాను ఇంకా మీ నాయకుడు సింగ్ పరిస్థితి ఏమిటి అస్తవ్యస్తంగా ఉంది ఊళ్ళో జరిగే చిన్న చిన్న కుస్తీ పోటీలకి ముఖ్య అతిథిగా వెళ్తున్నారు నేను ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రయించాను మీరు ఎలా చెప్తే అలా చేస్తాను చూడండి పహిల్ వాళ్ళిద్దరు మళ్ళీ రంగంలోకి దూకారు ఈ రౌండ్ దత్తరిల్లిపోతుంది ఇప్పుడు ఇద్దరు కూడా సిద్ధమవుతున్నారు ఈ రౌండ్ లో కూడా పంపి చూసుకు వెళ్లి సంగీతం బిక్కిరి చేస్తోంది సంగీతం ఇప్పుడు చక్కగా బయటికి తోసేసింది